Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందన వచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం 150వ కీర్తన నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఈ 150వ కీర్తన మనం గమనిస్తే కనుక మొట్టమొదటి వాక్యంలో ఆరాధనకు సరి అయినటువంటి ప్రాంగణం కావాలని చెప్పి మనం చూస్తూ ఉంటాం. అది ఒకటి క్రింద ఉన్నటువంటి పరిశుద్ధ స్థలం, రెండవదిగా సువిశాలమైనటువంటి పరలోక ప్రాంగణం. ఈ రెండు విషయాలు మనం మొట్టమొదటి వాక్యంలో చూస్తూ ఉంటాం. రెండవదిగా జయధ్వనితో నిండినటువంటి ఆరాధన రెండవ వాక్యంలో చూస్తూ ఉంటాం. మూడవదిగా పరిపూర్ణంగా పూర్తి చేయబడినటువంటి ఆరాధనను మనము 3 నుంచి 5 వాక్యాల్లోపు గమనిస్తూ ఉంటాం. ఇక అందులో గమనిస్తే కనుక ఒకటి బోరధ్వనితో ఆరాధన, రెండవదిగా విజయ నాదాలతో జరిగేటువంటి ఆరాధన, మూడవదిగా అద్భుతమైనటువంటి మేళావింపుతో జరిగేటువంటి ఒక ఆరాధన మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక నాలుగవదిగా ఆరాధనలో పాలు పొందుతున్నటువంటి సమాజం మనం చూస్తూ ఉంటాం. హెబ్రీ కీర్తనల పుస్తకంలో ఇదే చివరి కీర్తన. గొప్ప స్తుతి గీతమైనటువంటి హల్లెలూయా గీతానికి మనం చివరిగా వచ్చి ఉన్నాము. గత కీర్తనలో ఉన్నటువంటి కన్నీళ్లు, వెక్కిళ్ళు, నిట్టూర్పులు, ఆనందపు కేకలుగాను పాటలు గాను ఇప్పుడు మారిపోయాయి. నెరవేరని కోరికల నిరీక్షణ, జయించాలనే ఆశలు, ఉన్నత శిఖరాలకు ఎగిసినటువంటి విశ్వాసం, ఇవన్నీ కలగలిసినటువంటి హెబ్రీ కీర్తనలు ఇప్పుడు పైకెత్తబడి దేవుని సింహాసనం చుట్టూ ప్రతిధ్వనిస్తుంటున్నాయి. కీర్తనల గ్రంథం అంతటిని తరచి చూసినా కూడా ఇటువంటి గొప్ప స్తుతి కీర్తన మనకెక్కడా కూడా కనబడదు. ధన్యుడైన మనిషి యొక్క జీవితంతో ఈ కీర్తనల గ్రంథం ప్రారంభమవుతూ ఉంటుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటూ ఈ కీర్తనల గ్రంథం ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే చివరికి వచ్చేసరికి మనిషి దేవుని స్తుతించుటతో ఈ కీర్తన ముగుస్తూ ఉంటుంది. ఈ చివరి కీర్తనలో స్తుతి ఒక నీటి ఊటలాగా పైకి తన్నుతూ ఉంటుంది. ఇది అన్ని వైపులకు వ్యాపిస్తుంది. అది మరింత ఎత్తుకు ఎగజిమ్ముతూ అనంత ప్రవాహంలా సాగుతూనే ఉంటుంది. ఈ కీర్తనలో మనము 4 విషయాలు చూస్తూ ఉంటాం. అందులో మొట్టమొదటిగా సరి అయినటువంటి ప్రాంగణం కావాలి. ఆరాధనకు ఒక సరి అయినటువంటి స్థలం కావాలి. రెండు చోట్ల దేవుడు స్తుతించబడాలని కీర్తనాకారుడు రాస్తూ ఉంటున్నాడు. ఒకటి భూలోకం అయితే రెండవది పరలోకం, అనగా పైనున్న ప్రాంగణం, క్రింద ఉన్న ప్రాంగణం దాదాపు రెండు ఒకేలా ఉంటాయి. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 5వ వాక్యం, 9వ అధ్యాయం 23వ వాక్యం, మొట్టమొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 11వ వాక్యం, 13, 19 వాక్యాలు చూస్తే కనుక పరలోక సమూహము, భూలోక సమూహము వారి స్వరాలను మిళితం చేసి ఏకస్వరంతో పాడతారు. కష్టాలలో దుఃఖంతో పూడుకుపోయినటువంటి స్వరాలతో మానవులు కష్టం అనేది ఎరుగని దూతల సమూహములు కలిసి పాడుతున్నటువంటి కీర్తనే ఈ యొక్క 150వ కీర్తన. 150వ కీర్తన 1వ వాక్యం చూడండి. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుణ్ణి స్తుతించుడి. మనం గమనిస్తే కనుక ప్రజలు ఎటువంటి స్థలంలో ఉండి దేవుణ్ణి స్తుతించినా కూడా దేవుడు స్తుతిని అంగీకరించాడు. ప్రజలందరూ గుడారంలోనికి వెళ్ళి దేవుని స్తుతించిన దేవుడు అంగీకరించాడు. రెండవదిగా సొలొమోను కట్టినటువంటి దేవాలయంలో చాలా ఆనందంగా, సంతోషంగా, విశాలమైనటువంటి ప్రాంగణంలో స్తుతించినప్పుడు కూడా దేవుడు వారి యొక్క స్తుతిని అంగీకరించడం జరిగింది. అది కాకుండా ఆ మందిరం అంతా కూలిపోయి పడగొట్టిన తర్వాత బబులోను నుంచి వచ్చినటువంటి ప్రజలు నిర్మించినటువంటి మందిరంలో కూడా అంత సుఖ సౌఖ్యాలు లేకపోయినా కూడా, సొలొమోను మందిరం అంతా ఒక గొప్ప ప్రాధాన్యత దానికి లేకపోయినా కూడా ప్రజలు స్తుతించక దేవుడు ఆలకించడం జరిగింది. ఆఖరికి మూడవదిగా క్రూరుడైనటువంటి హేరోదు కూడా ఒక తరం వారి కష్టంతో కట్టినటువంటి దేవాలయంలో ప్రజలందరూ వెళ్ళి దేవుణ్ణి స్తుతించినప్పుడు అక్కడ దేవుడు వారి యొక్క స్తుతిని అంగీకరించడం జరిగింది. దేవుడు ఎన్నడే గాని మందిరమును స్థలమును చూడలేదు, కానీ ప్రజల యొక్క హృదయమును మాత్రమే చూడటం జరిగింది. మీరు గమనిస్తే కనుక గుడారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలు దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. ప్రజలు దేవుణ్ణి బయటి ఆవరణంలో స్తుతిస్తున్నారు. పాప పరిహారార్థ బలులు, అపరాధ పరిహారార్థ బలులు అర్పిస్తుంటున్నారు. ఆయన స్వచ్ఛతకు, పరిపూర్ణతకు గుర్తుగా నైవేద్యాన్ని అర్పిస్తూ ఉంటున్నారు. ఆయన కృపకు సమాధాన బలిని అర్పిస్తూ ఉంటున్నారు. పొంగి పొరలుతున్నటువంటి కృతజ్ఞతతో దహన బలిని అర్పిస్తూ ఉంటున్నారు. గొప్పవాళ్ళు ఎద్దుని అర్పిస్తే పేదవాళ్ళు పావురాన్ని అర్పిస్తూ ఉంటున్నారు. యాజకులు గంగాళం దగ్గర స్తుతిస్తూ ఉంటున్నారు. లోకమనే అరణ్యంలో వాళ్ళు నడుస్తున్నప్పుడు అంటుకున్నటువంటి అపవిత్రతను మాత్రమే కాకుండా ఆ అపవిత్రతను తొలగించుకునేటువంటి అవకాశాన్ని అది తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి యాజకులు అక్కడ స్తుతిస్తూ ఉంటున్నారు. పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి దీపవృక్షాన్ని బట్టి, వారి పరిచర్య మీద అది ప్రసరింపజేసినటువంటి బంగారు కాంతిని బట్టి అక్కడ కూడా యాజకులు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నారు. ఆయనతో పాటు సహవాసం కలిగి ఉండేటువంటి సన్నిధి రొట్టెల బల్లను గుచ్చి కూడా యాజకులు స్తుతిస్తూ ఉంటున్నారు. సుగంధ ధూప ద్రవ్యాల పొగతో కలిసి వారి యొక్క స్తుతి పరలోకానికి వెళుతున్నందున బంగారు ధూప వేదికను బట్టి కూడా యాజకులు స్తుతిస్తూ ఉంటున్నారు. అంత మాత్రమే కాదు కానీ ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి అడ్డుతెర లోపలికి అతి పరిశుద్ధ స్థలంలోనికి, పరిశుద్ధమైనటువంటి మందసము, కరుణాపీఠం ఉన్నటువంటి స్థలంలోనికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నందుకై ప్రధాన యాజకుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు. ఆ మందసం మీద కాపలాగా ఉన్నటువంటి కేరూబుల వద్దకు రక్తముతో వెళ్ళి మందసం ఎదుట ప్రోక్షించేటువంటి అవకాశం వచ్చినందుకు కూడా ప్రధాన యాజకుడు ఆ స్థలంలో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు. ప్రతి చోట, ప్రతి సమయంలో మనం దేవుణ్ణి స్తుతించటం నేర్చుకోవాలి. అయితే దేవుని మందిరంలో దేవుణ్ణి ప్రజలతో కలిసి దేవుణ్ణి స్తుతించటం అనేది గొప్ప భాగ్యమని చెప్పక తప్పదు. రెండవదిగా సువిశాలమైనటువంటి పరలోక ప్రాంగణం, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. దేవుడు ఆసీనుడై ఉన్న పరలోకాన్ని ఇది తెలియజేస్తున్నది. అనంతమైనటువంటి ఆ స్థలం నుండి ఆయన శక్తి, సమయం, స్థలం అనేటువంటి హద్దులు లేకుండా వెళుతున్నది. పరలోకపు మందిరం హిబ్రూ దేవాలయం మాదిరిగానే ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ఈ దేవాలయం మనకు అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది. ఆ గ్రంథంలో మన ప్రభువు అతి పరిశుద్ధ స్థలంలో ఉండదాన్ని మనం చూస్తూ ఉంటాం. స్ఫటికము వంటి నదిని చూస్తూ ఉంటాం. బంగారు ధూపవేదిక వద్ద నిలిచినటువంటి ప్రభువును కూడా చూస్తాం. ఇత్తడి బలిపీఠం వద్ద ఆయనను మనము చూస్తూ ఉంటాం. అంత్యకాలపు సంఘటనలు దేవుని బల ప్రభావాన్ని చూపిస్తాయి. పరలోక దేవాలయంలో 4 జీవులు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రి పగళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. 24 పెద్దలు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ సాష్టంగ పట్టమని చూస్తూ ఉంటాం. పరలోక దూత సమూహం దేవుని స్తుతిని ప్రకటించడం చూస్తాం. ఆ స్తుతి ధ్వనులతో పరలోకం ప్రతిధ్వనిస్తున్నది. ప్రతి వంశం నుండి, ప్రతి జాతి నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి విమోచింపబడి, స్వస్థపరచబడి, క్షమించబడినటువంటి గొప్ప సమూహం దేవుని కుమారులతో తమ స్వరాలెత్తి స్తుతించడం మనము చూస్తూ ఉంటాం. సింహాసనం దగ్గర ప్రకాశమానమైనటువంటి జీవులు ఆ ఆవరణం చుట్టూ ఉండటం చూస్తాం. భూలోకంలో ఉన్నటువంటి మనము మన వాయిద్యాలతో స్తుతి చేసి పరమందున్నటువంటి వారితో కలిసి మనం పాడతాం. ప్రతి మోకాలు కూడా ఆయన ముందు వంగి తీరుతూ ఉంటుంది. ప్రతి నాలుక కూడా యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటుందని చెప్పి మన ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యంలో గమనిస్తూ ఉంటాం. ఇక రెండవదిగా ఆరాధన జయధ్వనితో నిండినటువంటి ఆరాధనగా ఉండాలి. 150వ కీర్తన 2వ వాక్యం, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. బబులోనును తుడిచివేసి దానికి బదులుగా పారసిక దేశాన్ని ప్రపంచ వేదిక మీదకు తేవడం ఆయన పరాక్రమ కార్యములలో ఒకటి. కోరేషును ప్రపంచ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈ కోరేషు పేరు 100 సంవత్సరాల క్రిందట దేవుడు తెలియజేశాడు. ఇది దేవుని గొప్పతనానికి ఒక ప్రతీక. క్రీస్తు రాకకు మానవ చరిత్రలో భారీ ముందడుగని కూడా మనం చెప్పచ్చు. ఆ దినాలలో జరిగినటువంటి పరాక్రమ కార్యం వంటిది మన దినాలలోనూ కూడా జరిగింది. దేవుడు సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యాన్ని స్థాపించి దాని ద్వారా యూదులకు ఒక స్వదేశం ఏర్పడేలాగా చేశాడు. అంతేకాదు, క్రొత్తగా జన్మించినటువంటి దేశాన్ని చుట్టూ ఆవరించినటువంటి శత్రు దేశాల నుండి కాపాడుతూ ఉన్నాడు. అలా చేయడం వలన క్రీస్తు రెండవ రాకడకు మార్గం సుగమమైంది. ఇశ్రాయేలు దేశం వార్తాపత్రికలలో, టీవీలో రాకుండా ఒక్కరోజు కూడా జరగదు. బైబిల్ను ప్రక్కకు పెట్టేసినటువంటి తరముతో దేవుడు వార్తాపత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా మాట్లాడుతుంటున్నాడు. అనేకసార్లు దేవుడు తన నామములకి మహిమ తెచ్చేటువంటి పరాక్రమ కార్యములు చేస్తూనే ఉన్నాడు. చరిత్రలో ఒకదాని వెంట ఒకటిగా జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ పరిశీలించి ఒక క్రమ పద్ధతిలో వ్రాసి మానవ చరిత్రలో దేవుని యొక్క హస్తాన్ని చూపించగలిగేటువంటి రచయిత కొరకు పుస్తకం ఎదురు చూస్తూ ఉన్నది. అటువంటి పుస్తకం వ్రాయబడినప్పుడు చరిత్ర అంటే క్రీస్తు కథ అని చెప్పి ప్రపంచం తెలుసుకుంటుంది. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములలో ఇవి కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. అయితే మూడవదిగా 3 నుంచి 5 వాక్యాలు చూస్తే కనుక పరిపూర్ణంగా పూర్తి చేయబడినటువంటి ఆరాధన. అయితే మాధుర్యంగా ఎలా దేవుణ్ణి స్తుతించాలో కీర్తనకారుడు ఇక్కడ చెబుతున్నాడు. మొట్టమొదటిగా మనము బోరధ్వనితో దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. బోరధ్వని అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. బోరధ్వనితో ఆయనను స్తుతించుడి. బోర అనే వాయిద్యము పొట్టేలు కొమ్ముతో చేయబడి వంకర తిరిగి ఉంటూ ఉంటుంది. మీరు ఈ మధ్య యూట్యూబ్లో కూడా చూస్తుంటారు. దీనిని పట్టణ ప్రాకారాల మీద కావలి కాసేవారు ఉపయోగిస్తారు. యుద్ధంలో సైన్యం ముందుకు సాగేటువంటి సమయంలో కూడా ఈ బూరను వాడుతారు. అలాగే దేవాలయంలో ఆరాధన చేసేవారు కూడా వాడుతారు. బూర వాడటం అనేది మోషే కాలం నుండి కూడా ఉన్నది. ఇక్కడ సంగీతం బూర ధ్వనితో ప్రారంభమవుతూ ఉంటుంది. యేసు ప్రభు రెండవ రాకడలో కూడా బోర శబ్దంతో రాబోతున్నాడని ఇది మనకు గుర్తు చేస్తూ ఉన్నది. యూదుల సంవత్సరిక పండుగలను కూడా ఈ బూరధ్వని గుర్తు చేస్తూ ఉన్నది. అంత్య దినాలలో 7 దేవదూతలు ఊదబోయేటువంటి 7 బోరలను కూడా ఇది గుర్తు చేస్తూ ఉంటుంది. బోరల యొక్క గొప్ప ధ్వని యెరికో కోట గోడలు కూలిపోయేలా చేసింది. కనానీయుల పట్టణపు దుర్భేద్యమైనటువంటి గోడలు ఈ బోర శబ్దానికి కుప్పకూలాయి. ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి ఆలోచనలను వెనక్కి తెచ్చి అప్రమత్తంగా ఉండేలా చేస్తుంది ఈ బోరధ్వని. మనలోని తిరుగుబాటు తలంపులను తీసివేసి దేవుని స్తుతించే గొప్ప పని చేయడానికి మనలను సిద్ధపరుస్తుంది ఈ బోరధ్వని. నిద్ర నుండి మేలుకొలుపుతుంది ఈ బోరధ్వని. నిరుపయోగమైనటువంటి పగటి కలలను పక్కన పెట్టేలా చేస్తుంటుంది ఈ బోరధ్వని. ఆరాధనకు ఆటంకంగా ఉన్నవాడిని విడిచిపెట్టేలా చేస్తుంది ఈ బోర శబ్దం. స్పష్టమైనటువంటి శబ్దాన్ని ఇచ్చేటువంటి ఈ బోరధ్వని మనలను జాగృతం చేసి దేవుని పని కొరకు మన ఆత్మలను సిద్ధపరుస్తూ ఉంటుంది. రెండవదిగా విజయనాదాలు. ఇక్కడ తీగ వాయిద్యాలు ఉన్నాయి. స్వరమండలంతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. స్వరమండలము సితారా అని తెలుగులో తర్జుమా చేయబడినా కూడా నిజానికి ఇవి లూట్, లైర్ అనేటువంటి హిబ్రూ వాయిద్యాలు. లూటి అనేది గిటారులా ఉంటూ ఉంటుంది. లైర్ అనేది గంభీర శబ్దం వచ్చేటువంటి వాయిద్యం. ఈ రకరకాల సంగీత వాయిద్య పరికరాలతో సంగీతాన్ని సృష్టించడం నిజంగా గొప్ప కార్యమే. అసలు ఈ సంగీత వాయిద్యాలను కయీను సంతతి వాడైన యూబాలు కనిపెట్టాడు. శపించబడి విచారంతో ఉన్నటువంటి లోకానికి సంగీత శబ్దాన్ని, పాటల శబ్దాన్ని వినిపించిన వాడు ఇతడే.
బైబిల్లో వ్రాయబడినటువంటి మొట్టమొదటి నిజమైనటువంటి పాటను చూస్తే కనుక చాలా సంతోషం కలిగిస్తూ ఉంటుంది. అది మనకు నిర్గమకాండం 15వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. సంగీత వాయిద్యాల మేళవింపు చక్కగా జరగాలంటే దానికి కొంత ప్రత్యేకత అవసరం, అనుభవం కూడా కావాలి, సంగీతం మీద మంచి పట్టు ఉండాలి, పట్టుదల ఉండాలి. అప్పుడు మాత్రమే హృదయాలను తాకేటువంటి సంగీతం బయటకు వస్తూ ఉంటుంది. దీనికి సహజమైనటువంటి తలంతు, నేర్పరితనం, బుద్ధి కుశలత, కొత్త స్వరాలను రూపొందించగల సామర్థ్యం ఉండాలి. సంగీత పరికరాలు వాయించాలంటే ప్రావీణ్యత అనేది చాలా అవసరం. చక్కగా వాయించబడినటువంటి సంగీతం మంత్రంలా పనిచేస్తూ ఉంటుంది, భావోద్వేగాలను రేపుతూ ఉంటుంది, ఆత్మలో అగ్నిని రగులుస్తూ ఉంటుంది. సంగీత దర్శకుడు రూపొందించేటువంటి గీతం అలానే ఉంటూ ఉంటుంది. మిలిటరీ బ్యాండ్ కావచ్చు, జాతీయ గీతం కావచ్చు, క్రైస్తవ భక్తి గీతం కావచ్చు, లేక జోలపాట కావచ్చు, దర్శకుని ప్రతిమను, గాయకుని స్వరాన్ని మనం మెచ్చుకుంటాం. కానీ నిజానికి అది మన మనసు లోపలి పొరలను తాకుతూ ఉంటుంది. సంగీతం యుద్ధానికి వెళ్ళే వారిలో ధైర్యాన్ని నింపుతూ ఉంటుంది, అలసిన కాళ్లకు బలాన్ని ఇస్తూ ఉంటుంది, చప్పట్లు కొట్టేలా చేస్తూ ఉంటుంది, పిచ్చిగా ఊగిపోతూ నాట్యం చేసేలా చేస్తూ ఉంటుంది. కోపంతో రగిలిపోతున్నటువంటి వ్యక్తి కరిగిపోయి కన్నీరు కార్చేలాగా ఈ సంగీతం చేస్తూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా హృదయాలలో ఆరాధనను మేల్కొలుపుతూ ఉంటుంది. బైబిల్ తర్వాత మనం ఎక్కువ ఇష్టపడేది ఈ కీర్తనల గ్రంథం అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ఉజ్జీవం క్రొత్త క్రొత్త విశ్వాసపు గీతాలు వ్రాసేలాగా చేసింది. అందుకనే అనేక మంది అనేక పాటలు రాస్తూ ఉంటున్నారు. క్రైస్తవత్వంలో ఉన్నటువంటి పాటలు మరి ఎక్కడ కూడా మనకు కనబడవు. కీర్తనకారుడు మరొక క్రొత్త వాయిద్యాలను పిలుస్తూ ఉంటున్నాడు. తంబూరతోనూ నాట్యంతోనూ ఆయనను స్తుతించుడి అంటున్నాడు. తంతి వాయిద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. తంబూర అనగా చేతితో వాయించేటువంటి తీగ వాయిద్యం, దీనిని లయ కోసం వాడతారు. ఇక మూడవదిగా అద్భుతమైనటువంటి మేళాయింపు 150వ కీర్తన 5వ వాక్యం, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళముతో ఆయనను స్తుతించుడి. కీర్తనకారునికి ఇప్పుడు అన్ని రకాల వాయిద్యాలు అందుబాటులో ఉన్నాయి. బోరలు గట్టిగా ఎడతెగకుండా శబ్దం చేస్తున్నాయి. ఉప్పొంగి వస్తున్నటువంటి పాటకు తీగ వాయిద్యాలు జత కలిశాయి. తంబూరాలు మ్రోగుతున్నాయి. పైపు వాయిద్యాలు వాటి శబ్దాన్ని అవి మేళావిస్తుంటున్నాయి. చేతులు చప్పట్లు కొడుతుంటుంటే కాళ్ళు నాట్యం చేస్తుంటున్నాయి. చివరిగా కీర్తనకారుడు తాళాలను వాయించమంటుంటున్నాడు. ఇక తాళాలు అనేవి నానా రకాలుగా ఉంటూ ఉంటాయి. వాటిలో కొన్ని స్పష్టమైనటువంటి ధ్వనినిస్తాయి, మరికొన్ని పెద్ద శబ్దాలు చేస్తాయి. అవి అలా శబ్దం చేయగానే మిగిలిన వాయిద్యాలన్నీ నిశ్శబ్దం అయిపోతాయి. అలా ఒక్కసారి నిశ్శబ్దంగా అయిపోవడం చాలా బాగుంటుంది. కొద్ది విరామం తర్వాత మళ్ళీ అన్నీ మ్రోగుతాయి. ఈ విరామంలో గాయకుని స్వరం వినబడి మానవ హృదయాంతరంగంలోనికి చొచ్చుకొని పోతుంది. అప్పుడు మరలా గాయక బృందం తమ పాటను అందుకుంటాయి. అయితే చివరిగా 150వ కీర్తన 6వ వాక్యం, ఆరాధనలో పాలు పొందినటువంటి సమాజం కనబడుతూ ఉంటుంది. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. సంగీత బృందం, గాయక బృందం పూర్తిగా నిండుగా ఉన్నారు. గాయక బృందం వారి శక్తి అంతటితో పాడుతున్నారు. ప్రధాన గాయకుడు కూడి వచ్చిన ప్రజలను ఆరాధనలో తన్మయులను చేస్తున్నాడు. ఆరాధించమని ప్రతి వారిని పిలుస్తున్నాడు. మనసు, హృదయము, చేతులు, కాళ్ళు, ఊపిరి, ఊపిరితిత్తులు, సంగీత బృందం, గాయక బృందం, ప్రజలందరూ దయ, కనికరం, బలము, ప్రభావం గల దేవుణ్ణి ఆరాధించమని పిలుస్తుంటున్నాడు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ప్రధాన గాయకుడు ఎవరంటే కనుక యేసుక్రీస్తు. ప్రధాన గాయకుడైన యేసుక్రీస్తు మనలను పిలుస్తూ ఉంటున్నాడు. పరలోకం కొరకు పుట్టి పరలోకం వైపు వెళుతున్నటువంటి కృపాయుగంలో జీవిస్తున్నటువంటి సంఘాన్ని యెహోవాను స్తుతించుడి అంటూ ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ఈ పిలుపుతో మనకు ఇక 150వ కీర్తన ముగుస్తూ ఉంటుంది. ఆరాధన చేయడానికి అందరూ కావాలి, అన్ని కావాలి, అన్ని స్థలాల్లో దేవుణ్ణి ఆరాధన చేయాలని చెప్పి కీర్తనకారుడు ఈ కీర్తన ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ కీర్తన మీకు అర్థమైందని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. Praise the Lord.